నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి చంద్రగ్రహణం వస్తుందండి సెప్టెంబర్ ఏడవ తారీఖున సమయం చాలానే ఉంది కానీ చాలా మందికి ఎన్నో సందేహాలు ఉంటాయి అసలు భారతదేశంలో కనిపిస్తుందా పట్టుబిడుపు సమయాలు ఏంటి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్పి దాంతో పాటుగా గర్భిణీ స్త్రీలు అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అందరూ ఎలాంటి నియమాలు పాటించాలి దాంతో పాటుగా కొంతమంది అంటే ఈ ద్వాదశ రాశుల్లో మధ్యస్థంగా కొన్ని రాశుల వారికి ఉంటుంది అని చెప్పారు నాలుగు అంటే నాలుగు రాశుల వారికి ఆ నాలుగు రాశుల వారి ఎవరు వారికి ఎలాంటి లాభాలుంటాయి ఎలాంటి నష్టాలు ఉంటాయి ఇవన్నీ కూడా తెలుసుకుందాము వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు శ్రీ చక్రపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ ప్రదీప్ జోషి గురువు గారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి గురుగారు మరి సెప్టెంబర్ ఏడవ తారీఖున వస్తున్నటువంటి ఈ చంద్రగ్రహణం పన్నెండు రాశుల్లో చూసుకుంటే నలుగురికి అంటే నాలుగు రాశుల వారికి బాగుంది నాలుగు రాశుల వారికి అశుభంగా ఉంది వారు యాగం చేసుకుంటే మంచిదని చెప్పారు శుభం అశుభం కలిపి మధ్యస్థంగా ఉన్నటువంటి నాలుగు రాశులు ఎవరండి వారు అసలు సార్ మకర రాశి వారికి ధన స్థానంలో వస్తుంది ఇది కాబట్టి మకర రాశి వాళ్ళకి ఏంటంటే ఈ గ్రహణం వల్ల ధన లాభం అయితే ఉంటుంది ఆపర్చునిటీస్ వస్తాయి ధనమైతే వస్తుంది మకర రాశి వారికి మంచిది మరి ఈ నలుగురు ఖచ్చితంగా హోమం చేయించుకోవాలా చెప్పాను ఎందుకోసమంటే అందరికి అసలు ఖచ్చితమైన వాళ్ళకి వాల్యూ ఎందుకు చేసుకునే రాశులు ఎనిమిది వీళ్ళు ఇష్టం ఉంటే చేసుకోవచ్చు లేకపోతే లేదు వాళ్ళు ఇష్టం అంటే మళ్ళీ సూర్యగ్రహణం వస్తుంది అప్పుడు వీళ్ళ వీళ్ళ కాపరచూట్ వస్తుందేమో తెలియదు ఇప్పుడు వీళ్ళ అయితే కాదు ఈ నాలుగు రాష్ట్రాలకి ఇష్టం ఉంటే చేసుకోండి లేకపోతే లేదు జనరల్ గా గర్భిణీలు ఎలాంటి జాగ్రత్తలు అడుగుతారండి గ్రహణం ఈ అయితే మనకి గ్రహణం కనిపిస్తుంది కాబట్టి గర్భిణీ స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో అప్రమత్తంగా ఉండాల్సిందే మీ వీళ్ళేందంటే గనక ఎవరైనా సరే అందరికీ ఫస్ట్ నియమాలు ఏందంటే ఈ గ్రహణ సమయంలో పట్టు విడుపులు ఉంటాయి కాబట్టి సాయంత్రము అయ్యే లోపలనే అందరూ భోజనాలు కంప్లీట్ చేసేసుకోవాలి పాత్ర అన్ని కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి ఆవకాయల మీద జాడీల మీద ఏమన్నా ఆహార పదార్థాల మీద ఏమన్నా దర్బలు వేసుకునేది ఉంటే ఆరు గంటల లోపలనే వేసేసుకోవాలి దేవాలయాలు కూడా మూసేది ఉంటే ఉదయమే పన్నెండు గంటల లోపలనే దేవాలయాలు మూసేయాలి గ్రహణ భేదం ముందే ప్రారంభం అవుతుంది కాబట్టి సెప్టెంబర్ ఏడవ తారీఖు ఉదయం నుంచే గ్రహణ దేవాలయాలు అయితే మూసేయాలి నాకు తెలిసి తిరుమల తిరుపతి దేవస్థానం కూడా సెప్టెంబర్ ఏడవ తారీఖు ఉదయం పూజ చేసేసి తొమ్మిది గంటలకి మూసేస్తారని నేను అనుకుంటున్నాను ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల వరకు మూసేస్తారు గ్రహణ వేత పన్నెండు గంటల ముందు నుంచి ప్రారంభం అవుతుంది కాబట్టి మూసేస్తారు తర్వాత భోజనాలు ఇప్పుడు గర్భిణీ స్త్రీలు ఒకవేళ భోజనం ఏమైనా చేద్దాం అనుకుంటే ఏం లేదండి అరటి పండ్లు దానిమ్మ పళ్ళు అదేవిధంగా కాశ్మీర పళ్ళం అంటే సేబులు యాపిల్ సపోటాలు నారింజ పళ్ళు ఏవైనా సరే పళ్ళు పళ్ళన్ని కూడా తీసి మీ దగ్గర పెట్టుకోండి దగ్గర పెట్టుకోండి పళ్ళు పెట్టుకోండి భోజనాలు ఏమైనా చేసేది ఉంటే ఆరు గంటల ముందే భోజనాలు కంప్లీట్ చేసేసుకోవాలి ఇక ఇంటికి మొత్తం ఆచ్ఛాదనం చేసుకోవాలి ఇంట్లో ఇక్కడ వెలుగు రావు కూడా చూసుకోవాలి ఒక ఆవు నెయ్యిలో పూవొత్తి పెట్టుకోవాలి మంచి పెద్దది పూవొత్తి అంటే ఏంటంటే ఒక కర్చి లాంటిది ఒక స్క్వేర్ టూ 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 ఇంచ్ బై టూ ఇంచ్ ఫోర్ ఇంచ్ ఫోర్ బై ఫోర్ ఇంచ్ ఒక చిన్న క్లాత్ తీసుకొని కాటన్ క్లాత్ తీసుకొని దాని మధ్యలో బియ్యం వేసి దానికి చక్కగా చుట్టి కట్టేసి ఒక దీపం లాగా చేయాలి దాన్ని దాన్ని కింద ఇంత బరువు ఉండాలి లాగా చేయాలి చేసి దాన్ని ఒక కుండ కుండ దీపం ఏదైతే ఉంటుందో అది తీసుకొని అందులోపల ఆవు నెయ్యి నింపి దాని మధ్యలో పెట్టి చక్కగా తడిపి ఆ దీపం వెలిగించాలి అంటే దీపం కొంచెం జ్యోతి పెద్దగా ఉండాలి చాలా మంది దీపం అంటే బుడ్డ దీపం వెలిగిస్తారు అట్లా ఉండకూడదు జ్యోతి ఉండాలి మంచిగా గర్భిణీ స్త్రీకి ఆరు అడుగుల దూరంలో ఉండాలి సో మంచిగా సేఫ్ ప్లేస్ చూసి అక్కడ దీపం పెడితే ఇంకా అక్కడికి ఎలాంటి అతి నీళ్ళ లోనడా ఆవు నెయ్యి దీపానికి ఆ శక్తి ఉంది సో ఎలాంటి నెగిటివ్ రావాలి అనుకున్నా ఆ దీపం యొక్క వెలుగు ఆరాకి ఎంటర్ బ్యాక్టీరియాస్ బాక్టీరియాస్ చెడు బ్యాక్టీరియాస్ ఎంటర్ అవ్వవు సో గర్భిణీ స్త్రీలు ఏందంటే మెయిన్ గా కర్ణ పిశాచిని తీసి దూరం పట్టేయాలి కర్ణ పిశాచి మీ దగ్గర ఉండకూడదు కర్ణ పిశాచి అండ్ వీక్షణ పిశాచి ఈ రెండు ఉండకూడదు అన్న ఫోన్ అండి వాటిని అంటారు కర్ణ పిశాచి అంటే ఫోను వీక్షణ పిశాచి అంటే టీవీ ఈ రెండింటికి దూరంగా ఉండాలి ఈ టైంలో సో ఇంట్లో వైఫై ఏమైనా ఉంటే ఆఫ్ చేసి పెట్టేసేయండి వైఫై లో ఏవి రన్ చేయకూడదు సో మొబైల్ నెట్వర్క్ దూరంగా ఉండాలి సో హాయిగా పడుకోవాలి చక్కగా ఇంట్లో భాగవత కథం గాని కథలు చెప్పుకోండి మాట్లాడుకోండి కృష్ణ కథలు చెప్పుకోండి విష్ణువుకి సంబంధించిన కథలు చెప్పుకోండి సో చక్కగా పడుకోవాలి ఎడమవైపు కాని కుడివైపు గాని తిరిగి పడుకోవాలి ఎప్పుడు తిరిగి పడుకున్నా అరచేయి మాత్రం గర్భం మీదనే ఉండాలి అరచేయి గర్భం మీద ఉండాలి మనస్సులో బయటకు కాదు మనస్సులో స్మరణ ఉండాలి నారాయణ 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 అని ఆ మంత్రం ఉండాలి ఒకవేళ మీకు విష్ణు సహస్రనామం వస్తే ఈ మంత్రం మొత్తం జపం చేస్తూనే ఉండాలి గ్రహణ సమయంలో ఏ మంత్రం అంటే వనమాలి గది శాంఖి శంఖి చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు ఈ దివ్య మంత్రము చదువుతూనే ఉండాలి లేదా ఈ మంత్రం రాలేదు ఇంకొక మంత్రం ఉంటుంది శ్రీరామ రామ రామీతి రమే రామి మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాని ఈ మంత్రం ఈ రెండు దివ్య మంత్రాలు గర్భిణీ స్త్రీ మధ్యలో మంత్రం చదువుకుంటూ ఉండాలి మీకు ఏ మంత్రము రాదు అన్నా రామనామ మంత్రము చాలా శక్తిమంతమైన మంత్రం రామ్ రామ్ రామ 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 అనుకుంటున్నా చాలు శ్రీరామ జయ రామ జయ జయ రామ ఈ దివ్య మంత్రం చదువుకున్నా చాలు ఇలా అంటున్నాను ఏమనుకోకూడదు గ్రహణ సమయంలో శివనామ స్మరణ చేయవచ్చు కానీ గర్భిణీ స్త్రీలు చేయకండి చేయకూడదండి ఏం కాదు చెయ్యొచ్చు కాకపోతే ఏంటంటే ఆ శక్తి వేరే ఉంటుంది శివుడు అంటే భోళాశంకరుడు కాబట్టి ఇప్పుడు ఈ గ్రహణానికి విష్ణునామస్మరణ శ్రేష్టమౌత విష్ణు రక్షకుడు శివుడు లయకారకుడు శివుడు ఉగ్రస్వరూపం ఇప్పుడు గ్రహణ సమయంలో ఉగ్రస్వరూపం మనకి చింతన వద్దు కానీ శివుడు కూడా అంత గొప్పవాడే నేను లేదని చెప్పను కాకపోతే ఏంటంటే అంతే సమయాన్ని బట్టి తారతమ్య భేదాలు కొన్ని ఉంటాయి కొన్ని చోట్ల కొన్ని ఉంటాయి మనకి సర్జన్ ఎక్కడ అవసరమో అక్కడనే సర్జన్ అవసరము జనరల్ ఫిజిషియన్ ఎక్కడ అవసరమో అక్కడ జనరల్ ఫిజిషియన్ చాలు మనకి సో మనకి ఇప్పుడు సర్జన్ ఎక్కర్లేదు కాబట్టి నారాయణ స్మరణ చేసుకోండి సరిపోతుంది ఒకవేళ శ్రీచక్ర స్పటికలింగం మీద ఉంటే దగ్గర పెట్టుకోండి ఇంకా కాదు రక్షణ ఇస్తుంది ఎవరైనా శైవ సిద్ధాంతం పాటించేటువంటి వాళ్ళు ఉంటే చేసుకోండి శివ నమస్మరణ చేసుకోవచ్చు ఇది ఒకటి రెండవది ఏంటంటే మంచినీళ్లు ఇది చాలా ప్రధానం చాలా మంది ఏంటంటే మంచినీళ్ళు ప్లాస్టిక్ బాటిల్లో పెట్టుకుంటారు పెట్టుకుంటారు గ్రహణ సమయంలో ప్లాస్టిక్ బాటిల్లో నీళ్లు పెట్టకండి గ్రహణ సమయంలో ఇత్తడి చెంబులో నీళ్లు పెట్టుకోవాలి స్టీల్ చెంబులో కూడా పెట్టుకోకూడదు ఇత్తడి చెంబు లేదా రాగి చెంబులోని నీళ్లు పెట్టుకోవాలి అందులోపల ఒక బిల్వ పత్రం ఒక తులసి దళం వేసి ఉంచుకోండి అయితేనే ఆ నీరు దోషపూరితం కాదు లేదంటే దోషపూరితం అయిపోతుంది అండ్ గ్రహణ సమయంలో పాలు పాల పదార్థాలు ఏవి తినకూడదు కోవా బజ్జీలు ఇవేవి తినకూడదు ఇంకా ఈవెన్ నువ్వు గర్భిణీ స్త్రీ అయినా సరే నువ్వు రోగ అయినా సరే నువ్వు ఆ సమయం లోపల ఉడికించిన ఆహార పదార్థాలు ఏవి తినకూడదు గర్భిణీ స్త్రీ ఒకవేళ ఆకలి అవుతుంది రాత్రంతా మనకి ఏం పట్టట్లేదు ఇది ఎప్పుడైపోతుంది గ్రహణం అని అట్లా ఉంటే గనక చక్కగా పళ్ళు తినండి మీ కడుపు నీడ ఎన్ని పళ్ళు కావాలంటే అన్ని పండ్లు తినండి కాని కాకపోతే ఉడికిచ్చిన పదార్థాలు ఏవి తినకూడదు నాకు మూడొచ్చింది నేను మ్యాగీ వేసుకుంటాను ఏం తినకూడదు బాగా గుర్తుపెట్టుకోండి మ్యాగీ అసలు తినకూడదు ఎందుకోసం అంటే గ్రహణము నువ్వు సర్పస్వరూపాన్ని తిన్నా అది నీకు వేదగానే ఉంటుంది చాలా మందికి ఈ గ్రహణ వేద పాటించరు నేను నేను చాలా మందికి చెప్తాను మీరు ఈ ఇది చూసుకోండి ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ చెప్పేది ఏంటంటే మీ జాతక చక్రములో మీ యొక్క జాతకంలో రాహువు చంద్రువుతో ఉన్న చంద్రగ్రహం ఎక్కడుందో చూసుకోండి జాతక చక్రంలో లగ్న కుండలి మిగతా ఏ కుండలి కాదు లగ్న కుండలి లగ్న కుండలిలో చంద్రుడు రాహుతో ఉన్నా కేతువుతో ఉన్నా ఆటోమేటిక్గా సూర్యుడు రాహుతోటో కేతువుతోటో ఉంటాడు సో చంద్ర సూర్య చంద్రులు ఇద్దరు కూడా రాహుకేతువులతో ఉంటే గనక మీరు గ్రహణ వేదలు పుట్టారు అని అర్థం గుర్తుపెట్టుకోండి మీరు పుట్టే సమయానికి మీ లగ్న కుండలిలో చంద్ర రాహు చంద్రకేతు ఉంటే ఆటోమేటిక్ గా రవిరాహు రవికేతు యుతి ఉంటుంది అది ఉంది అంటే మీరు గ్రహణ వేదలో పుట్టారు అని అర్థం కాబట్టి మీరు ఆ గ్రహణ వేదలో పుడితే ఈ చంద్రగ్రహణానికి మీరు రావాలి ప్రత్యేకంగా పూజలు చేయించుకోవాలి ఈసారి చంద్రగ్రహణ అనుకున్న ప్రత్యేకత ఏమిటంటే ఇస్తున్న ప్రత్యేకమైన గిఫ్ట్ ఏంటంటే చంద్రామృత శివలింగం ఇస్తున్నాం ఇది చాలా రేర్ స్టోన్ అనమాట చంద్ర అమృత శివలింగం ఇది అక్కడ దొరకదు ఇది నా దగ్గర మాత్రం ఉంటుంది నేను ప్రత్యేకంగా తయారు చేపించాను ఇప్పుడు ఇప్పుడే ఆల్రెడీ ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేశాను రెండు వందల యాభై శివలింగాలు ఆర్డర్ ఇచ్చాను నేను రెడీ అయిపోతున్నాయి కేవలం రెండు వందల యాభై మందికి మాత్రమే చంద్ర అమృత శివలింగాన్ని ఇస్తాను గ్రహణ సమయంలో ఈ చంద్రామృత శివలింగాన్ని ప్రసాదంగా తీసుకోవాలి గ్రహణం టైంలో మాత్రమే తీసుకోవాలి వేరే టైంలో తీసుకున్నా పెద్దగా యూజ్ ఉండదు అప్పుడు మేమైతే పూజ చేసి పెడతాం తర్వాత కాలంటే మీకు అదృష్టం ఉంటే తీసుకోవచ్చు ఉంటే ఎందుకోసం అంటే అవి స్టాక్ దొరకవు రెండు వందల యాభై మాత్రమే చంద్రామృత శివలింగం చాలా ప్రత్యేకంగా ఉంటాయి అది ఎలా ఉంటుంది అంటే దాని ప్రత్యేకంగా ఏంటంటే దాని మీరు సూర్యుడు వెలుగులో పెట్టి లోపల నుంచి చూస్తే అందులోపల ఆ ఇంద్రధనస్సు రంగులు కనిపిస్తాయి దానిలో ఆ శివలింగం యొక్క ప్రత్యేకత అది అది చాలా రేర్ ప్రొడక్ట్ అనమాట సో ఈ సారి మేము కమర్షియలైజ్ కాకుండా అందరి ఎందుకోసం ఎందుకోసమంటే ఈ చంద్రామృత శివలింగం గనక ఉంటే గనక మీరు అభిషేకం చేసుకుంటే ప్రతిరోజు ఇంట్లో పెట్టుకుని అభిషేకం చేసుకొని ఆ నీళ్లు తాగారు అనుకోండి రోగ బాధ ఉండదు కాకపోతే వర్షం నీటితోటి చేసుకోవాలి వర్షం నీటిని వడిసిపెట్టి ఆ నీటితో అభిషేకం చేసుకోవాలి అంటే మేఘాల నుంచి డైరెక్ట్ వచ్చిన నీళ్లే పనికి వస్తాయి దానికి భూమిని అంటిన నీళ్లు పనిచేయవు భూమిని అంటడం అంటే భూమి లోపలి గినికి పోయి కొంచెం స్టోర్ అయినవి పని సో అదే మేఘాల నుంచి డైరెక్ట్ గా పడ్డప్పుడు మీరు అనుకోండి ఆ నీటిని మీరు దాచుకొని ఆ నీటికి రోజు ఒక ఇప్పుడు మేఘాల నుంచి పడ్డ నీళ్లు చక్కగా మీరు ఇంట్లో స్టోరేజ్ చేసి పెట్టుకున్నారనుకోండి మంచి నీళ్ళు కదా అవి అందులోపల చాలా అద్భుత అద్భుతమైన శక్తి వస్తుంది కెమికల్స్ ఏవి కలవవు బాగుంటాయి ఆ నీటిని మీరు తీసుకొని రోజు ఒక చెంబడు మీరు అభిషేకం చేసి ఆ నీళ్లు తాగారు అనుకోండి మీకు ఎలాంటి అనారోగ్యాలు రావు శక్తి సిద్ధిస్తుంది కాకపోతే దానికి కొంచెం ఎక్స్ట్రా పేమెంట్ ఉంటుంది ఈసారి అందరికి పద్దెనిమిది వేలే తీసుకుంటున్నాం ఈసారి ఎక్కువగా ఎవరికి యంత్రాలు ఇవ్వట్లేదు గ్రహణం సమయంలో ఎవరికి కూడా అరెస్ట్ నివారణ యంత్రాలు ఇవ్వట్లేదు దానికి ఎక్కువ కాస్ట్ ఉంటుంది చాలా మంది బేర్ చేసుకోలేకపోతున్నారు బట్ మెయిన్ గా పద్దెనిమిది వేలు ఇరవై ఐదు వేలు రెండే ప్యాకేజ్లు ఉన్నాయి సో చంద్రామృత శివలింగం కావాలంటే ట్వంటీ ఫైవ్ లేదు ఓన్లీ రాహుకేతు లాకెట్ కావాలంటే ఎయిటీన్ అంత ఇస్తే సరిపోతుంది సో ఈ వీళ్ళందరూ కూడా గ్రహణ పూజలు ఎప్పుడు చేయించుకోవాలనుకుంటున్నారు ఇప్పుడే బుక్ చేసుకోండి ఎక్కువ మందికి అయితే ఎక్కువ మంది అవకాశం అంటే అందరికీ ఉంటుంది కానీ లిమిటెడ్ గా పెట్టారు కాబట్టి వెబ్సైట్ ఒకసారి చెప్పండి గురుగారు ప్రదీప్ జోషి డాట్ కామ్ నా పేరు ఓకే విన్నారు కదా పేరు మీద వెబ్సైట్ ఉంది ఒకసారి చెక్ చేయండి ఏమే ఉన్నాయి ఏంటి రాబోతున్నటువంటి గ్రహణం రోజున ప్రత్యేకతలు ఏంటి ఎలాంటి పూజలు చేసుకోవాలి ఎవరెవరనేది మీరు చెక్ చేసుకున్న తర్వాత వెంటనే రిజిస్ట్రేషన్స్ కూడా స్టార్ట్ అయ్యాయి కాబట్టి వెంటనే బుక్ చేసుకోండి ధన్యవాదాలు గురుగారు నమస్కారం శ్రీమాద్రి